నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్, హస్త సాముద్రిక నిపుణులు, దుర్గా ఉపాసకురాలు శ్రీమతి పద్మశ్రీ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మనం కొన్ని కొన్ని ఇళ్లలో చూస్తూ ఉంటామండి, భార్యకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది పూజలు చేసుకోవడం, కానీ భర్త మాత్రం చాలా అపోజ్ చేస్తుంటారు.
అవును.
పూజ లేదు, పునస్కారం లేదు, అసలు చప్పుడు చేయకని అంటూ ఉంటారు.
అవును. అవును.
బాధ అనిపిస్తుంది వాళ్ళ, అంటే వాళ్ళకేమో చెయ్యాలని ఉంటుంది, అభివృద్ధిలోకి రావాలి, దైవం మీద అపారమైన నమ్మకం ఉంటుంది.
అవును.
వీళ్ళేమో చేయనియరు, బెదిరిస్తారు, భయపెడతారు, ఇట్లా రకరకాలు.
అవును.
కొన్ని కొన్ని ఒక్కొక్కసారి అయితే ప్రసాదం కూడా తిననివ్వరండి అని అనేవాళ్ళు ఉంటారు.
అవును. ఉంటారు.
బాధ కదా వాళ్ళకి.
చాలా.
ఎట్లా మరి పూజ చేయకుండా మరి ఏదైనా ఇంకొక ప్రత్యామ్నాయం ఏదైనా ఉందా? వాస్తు అనుకోవచ్చు, వాస్తు రిలేటెడ్ ఏదైనా సరి చేసుకోవటానికి, రకరకాల ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఏమైనా ఉన్నాయండి?
అవును. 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 డెఫినెట్‌గా. హ్మ్. ఉంటాయి. ఉంటాయి.
రైట్, చెప్తారా?
డెఫినెట్. ఆ! తప్పకుండా. అయితే ఏంటంటే ఈ ఇప్పుడు ఆహ్, ఇందులో కూడా రకరకాల సంతానం లేదు అన్నదానికి ఒక రెమెడీ ఉంటుంది. అలాగే డబ్బు నిలవట్లేదు, ఆర్థికపరమైనటువంటి చికాకులు అవి వస్తున్నాయంటే ఒక రకమైనటువంటి రెమెడీ అనేది చెప్పడం జరుగుతుంది. అదే ఎలాగంటే ఇప్పుడు చాలామంది మీరన్నట్టుగా పూజలు, పునస్కారాల మీద నమ్మకం లేని వాళ్ళు కావచ్చు. చాలామంది ఏంటంటే వేరే మతస్థులు వస్తుంటారు పద్మిని గారు నా దగ్గరికి మామూలుగా ఆ!
వస్తుంటారా?
వస్తుంటారు. పాపం వాళ్ళకేంటంటే ఇప్పుడు మనం పూజలు, అభిషేకం చేసుకో, హోమం చేసుకో, పుట్టలో పాలు పోయి ఇవన్నీ అంటే పాపం వాళ్ళకి చెప్పలేం.
వాళ్ళు ఎక్కడ చేస్తారు?
విరుద్ధమైనటువంటి పనులు నేనే చెప్పను ఫస్ట్.
ఆబ్వియస్గా ఆబ్వియస్గా
ఆ! అలా ఎలా చెప్తాం? కాబట్టి కలర్ కాంబినేషన్ అంటే ఈ పంచభూతాలు కూడా కలర్ కాంబినేషన్‌తోని ముడిపడి ఉన్నాయి కాబట్టి అలా క ఆ!
సో కలర్ థెరపీని తీసుకొస్తారా?
డెఫినెట్‌గా. ఈ నవగ్రహాలది కూడా మనం చెప్తాం. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రంగు ఇండికేట్ చేస్తూ ఉంటాం కాబట్టి అలాంటి చిన్న చిన్న పరిహారాలతోని కొంతవరకు అంటే వాళ్ళ నమ్మకం.
అవును
అంటే వాళ్ళకి భగవంతుడు లేడు. ఈ కలరు క కలర్స్ ఇలా నేను చెప్పినవి పెట్టుకోవడం వల్ల మార్పులు జరిగాయి అనే నమ్మకంతో వాళ్ళున్నారు కాబట్టి డెఫినెట్‌గా వాళ్ళకు ఆ పనులనేవి జరగటం జరిగింది. ఎందు ఇక్కడ నమ్మకం ప్రధానం. ఇప్పుడు ఏ విషయం అయినా సరే, ఏ సబ్జెక్ట్ అయినా సరే ఏంటంటే నమ్మకం అనేది ప్రధానం అన్నమాట. అయితే చాలామంది నా దగ్గరికి సంతానం లేదు అని చెప్పేసి రావడం జరిగింది. దంపతులు ఇద్దరు కూడా వచ్చేవారు. సంతానం లేదు అంటే మనం ఏం చేస్తాం అంటే జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ అది తీసుకొనొచ్చినప్పుడు మనం చూస్తాం. అసలు అంటే ఏ గ్రహం హ్మ్, లోపం వల్ల వీళ్ళకి సంతానం కలగట్లేదు. కుజుడా? లేదు ఇంకా కాలసర్ప దోషం ఏమైనా ఉన్నదా? అంటే సంతానం అంటే కూడా ఇక్కడ రెండు రకాలు చెప్పుకోవచ్చు. సంతానం లేటుగా కలగటం, మిస్‌క్యారీ అవ్వటం. పాపం మిస్‌క్యారేజ్ చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట వాళ్ళు.
మిస్క్యారేజ్ కూడా ఉంటుంది, బాధ అనిపిస్తుంది.
చాలా అది ఇంకా ఎక్కువ బాధాకరం.
ఇంకా నరకం రాకపోతే ఒకటే, వచ్చి ఆశలు పెంచుకుని బాధ.
వచ్చి ఒకటే. ఇప్పుడు వచ్చి ఆ! పాపం కదా!
అసలు చాలా అలాంటి బాధపడ్డ వాళ్ళు చాలామంది దంపతులు నా దగ్గరకొచ్చినప్పుడు, నేను ఇప్పుడు మరి పూజలు అవన్నీ అంటే కూడా మనం పూజలు చేసుకునే వాళ్ళకి ఎక్కడో పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు పోసి రమ్మంటాం, లేదా మోపిదేవికి వెళ్ళి పూజలు చేసుకురమ్మంటాం, కాళహస్తి శ్రీకాళహస్తి వెళ్ళి దర్శనం చేసుకో, ఇలా రకరకాలు చెప్తాం. కానీ మరి వాళ్ళు నమ్మరు. మరి వాళ్ళకి ఎలాగ చెప్పటం అంటే ఏం చెప్తామంటే దాదాపుగా నైరుతి మూలలో ఆహ్, మన బెడ్‌రూమ్ అనేది ఎక్కడుంటే ఎవరికైనా సరే నైరుతి మాస్టర్ బెడ్‌రూమ్ సహజంగా నైరుతి మూలలో ఉంటుంది.
మాస్టర్ బెడ్రూమ్ సహజంగా నైరుతిలోనే ఉంటుంది. అవును.
అంటే నైరుతి అనేది ఏంటంటే ఆహ్, ఇప్పుడు సహజంగా ఏంటి దక్షిణ అంటే పడమర, దక్షిణ మూల ఉండేటువంటిదే నైరుతి అని చెప్తాం అన్నమాట.
నైరుతి.
అయితే చాలామంది తెలుసో తెలియకో ఆ రూమ్‌లో కబోర్డ్స్ కానివ్వండి, ఆహ్, కర్టెన్స్ రూపకంగా కానివ్వండి, ఇవన్నీ ఏంటి గ్రీన్ కలర్ వేస్తూ ఉంటారు.
ఓ వేయకూడదా?
అయితే అన్ వేయకూడదు.
Opposite colour.
Opposite colour అవుతుంది.
Right
అయితే వీళ్ళకి సంతానం కలగకపోవటానికి వన్ ఆఫ్ the reason అని కూడా చెప్పవచ్చు.
right.
ఈ గ్రహ రీత్యా ఆ మూలకున్నటువంటి ఆహ్, పరిస్థితి రీత్యా చెప్తా. ఆ గ్రీన్ కలర్ అసలు వాడొద్దు. కర్టెన్స్ ఏమైనా ఉంటే తొలగించుకోవచ్చు. ఈజీగానే తీసుకోవచ్చు. మరి కలర్స్ ఏస్తే లేదా కబోర్డ్స్ వేస్తే మీ సొంత ఇల్లు కాదు. మీరేం చేస్తారు మరి?
అవును అవును,
తీయించలేరు కదా! పెయింట్ కూడా మీ ఇష్టం వచ్చినట్టుగా మనం చేయించలేం.
వేయించటానికి కుదరదు.
ఓనర్స్ ఒప్పుకోరు. మరి ఏంటి అప్పుడు? అలాంటి వారికి ఏంటి పరిష్కారం? అంటే నేనైతే ఏం చెప్తానంటే చక్కగా మనకి గూగుల్‌లో సెర్చ్ చేస్తే చిన్న చిన్న పిల్లల బొమ్మలు అంటే ఆహ్, ఇవి దొరుకుతుంటాయి photos. Yellow colour photos. Yellow colour frock ఏసుకున్నటువంటి ఆడ అమ్మాయైనా సరే, మగ అబ్బాయి అయినా సరే. అబ్బాయి, అమ్మాయి అనేది మనకి ఇక్కడ జెండరు. ఆహ్, ఎవరు సంతానం కలగాలి ముఖ్యంగా. ఇంకా లేట్ సంతానం కలిగిన సంతానం మరి అబ్బాయి, అమ్మాయిని ఇలా డిమాండ్ చేయకూడదు.
అసలు ఇంకా ఇవాళ రేపు చాలా తక్కువ ఉందేమో అది.
తక్కువుంది. కానీ ఇంకా ఉన్నారు ఎక్కడో చేస్తులు. కాబట్టి అలా కాకుండా చక్కగా ఏంటంటే యెల్లో కలర్‌గా ఉండేటువంటి అంటే ఫ్రాక్ ఏసుకున్నటువంటి అమ్మాయి కానివ్వండి, అబ్బాయి బొమ్మలు చక్కగా డౌన్‌లోడ్ చేసుకొని మీకున్నటువంటి ఆ నైరుతి భాగంలో చక్కగా అంటించండి. పేస్ట్ చేయండి. పేస్ట్ చేసి ఏం చేస్తారంటే రోజు కూడా చూస్తూ ఉండాలి. ఎందుకు చూస్తూ ఉండటానికి సంతానం కలగటానికి ఏంటంటే ఇప్పుడు వెనకట చూడండి చాలా మందికి సంతానం కలగని వాళ్ళకి ఆహ్, పెంపకానికి తెచ్చుకుంటే సాదుకోవడం అంటారు కదా! పిల్లల్ని తీసుకొచ్చి సాదు దత్తత తీసుకోవడం.
అవును అవును, దత్తత తీసుకునేవాళ్ళు.
అలా తీసుకోగానే వాళ్ళకి సంతానం కలిగేవారు.
ఓ అవునా?
అంటే ఆ!
ఓ
డెఫినెట్. ఎందుకంటే ఇది సైన్స్ ప్రకారం కూడా ఆ ఆడవాళ్ళలో మాతృత్వం అనేది అంటే హార్మోన్స్ చేంజ్ అవుతుంటాయి.
రైట్.
మాతృతనం అనేది అది హార్మోన్స్ ఇదైపోయి మార్పు డెఫినెట్‌గా చాలా మందికి ఇలాంటి నిదర్శనాలున్నాయి.
మార్పు అనేది చెందుతుంది.
నేను చూసాను. చాలా మందికొచ్చాయి.
దత్తత తీసుకున్నాక వాళ్ళు కన్సీవ్.
వాళ్ళకి సంతానం కలగడం. కాబట్టి ఎందుకు అంటే ఆహ్, ఆ ఫోటో అంటే ఆ చిన్న పిల్లల ఫోటో అనేది చూస్తూ ఉన్నట్టయితే కొద్ది రోజులకు వీళ్ళల్లో మార్పు కలగటం. అలాగే వాస్తు రీత్యా కూడా కొంత మార్పనేది అంటే ఆహ్, ఆహ్, ఉన్నటువంటి ఆ ప్రస్తుత అంటే మీరు సొంత ఇల్లు వాళ్ళనుకోండి ఆ పెయింట్ చేంజ్ చేయొచ్చు. ఆ గ్రీన్ కలర్ ఏదైతే ఉంటే మార్చి యెల్లో కలర్‌గా ఏ ఏసుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఏ కలర్? ఎల్లో కలర్ వేసుకోవచ్చు.
కానీ ఇది ఇప్పుడు రెంటెడ్ హౌస్ కాబట్టి కేవలం ఆ అమ్మాయి, అబ్బాయి బొమ్మ యెల్లో కలర్‌లో ఉండేటట్టు చూసుకుంటూ రోజు కూడా అలాగే సంతాన గోపాలంది ఏదైనా సరే చిన్న మంత్రం అంటే చేసుకునే వాళ్ళకి.
ఫోటో ఏదైనా పెట్టేసుకో.
ఆ ఫోటో చూస్తూ మంత్రం చేసుకునే వాళ్ళుంటారు. ఆ మంత్రాన్ని
అప్పుడు మరి కృష్ణుడినే ఎల్లో కలర్ డ్రెస్ లో ఉన్నది పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు.
ఆబ్వియస్లీ
అద్భుతంగా ఉంటుంది. అసలు అద్భుతంగా అసలు కృష్ణ పరమాత్మని పారాడుతూ ఉన్నటువంటి చిన్ని కృష్ణుడిని, ఆ ముద్దు కృష్ణుడిని చూస్తేనే ఏ తల్లికైనా ఎంత పరవశంగా ఉంటుంది.
బాగుంటుంది కదా, మించిన.
హ్మ్. ఇంకా వారికి సంతానం కలగకుండా ఎలా ఉంటుంది?
కరెక్ట్.
సో, కాబట్టి చక్కగా అద్భుతంగా ఈ చెప్పినటువంటి ఈ చిన్న పరిహారాన్ని చేసుకొని, జాతకం చూపించుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా అంటే ఏ అంటే ఏ వా వాస్తులో ఏ మూల వీళ్ళకి ఆహ్, దోషం వల్ల వీళ్ళకి సంతానం కలగటం కలగట్లేదనేది కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చెప్పగలుగుతాం అప్పుడు.
బెస్ట్ అనేది కూడా.
ఇదైతే ఏంటంటే క్యాజువల్‌గా నా దగ్గరికొచ్చినటువంటి క్లయింట్‌ది ఒక ఉదాహరణగా తీసుకొని మీకిప్పుడు ఈ ఉదాహరణ అనేది చెప్పడం జరిగింది.
అలా పెట్టుకున్న తర్వాత ఎన్నాళ్లలో కన్సీవ్ అయ్యారు?
వాళ్ళకి ఒక త్రీ ఇయర్స్ అంటే త్రీ ఇయర్స్ వరకే కొద్దిగా రావడం, ఆహ్, సింప్టమ్స్ రావడం, వీళ్ళు డా అలాంటివి జరిగాయి.
అట్లాంటివి ఉంది.
డెఫినెట్‌గా అంటే మూడో సంవత్సరం కల్లా సంతానం వీరికి కలిగింది.
కలిగింది.
అందింది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
హ్మ్.
కొంచెం టైం పట్టినప్పటికీ డెఫినెట్ గా మార్పు రావాలి అన్నట్టు దేనికైనా ఒక సమయం అంటూ టైం పడుతుంది కదా, ప్రారంధాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి.
సంతానం కలిగింది. ఉండాలి గదా! మన ప్రారబ్ధం గూడా తొలగిపోవాలి. ఖచ్చితంగా ఉంటాయవి.
రైట్. ఇట్లా రకరకాల పూజలు చేసుకోలేని వాళ్ళకి రకరకాలుగా కలర్ థెరపీతో అనొచ్చు.
వస్త్రం కలర్ డెఫినెట్‌గా ఇది పనిచేస్తుందమ్మా. చాలా అద్భుతంగా గూడా పనిచే మరి ఈ రంగురాళ్ళన్నీ ఎందుకు పెడతారు మనం? కలర్ థెరపీ అంటే మన బ ప్రకృతికి మనకు దగ్గరగా అంటే ఆ పవర్ అనేది మనలో రావాలనే కదా! ఈ కలర్ Dress వేసుకోండి, ఈ కలర్ స్టోన్ పెట్టుకోండి, ఇదంతా ఎందుకు చెప్తాం?
Definitely. Right, right, డెఫినెట్లీ, డెఫినెట్లీ.
అదే కదా! హ్మ్. దీనిలోనే ఇంకొకటి ఏం చెప్పుకోవచ్చంటే ఆహ్, లక్ష్మీదేవి ఆహ్, కటాక్షం అంటే బీరువాలు. మన నైరుతి మూలలోని బీరువాలనేది పెడతాం.
సహజంగా పెడతాం కదా.
పెడతాం. సహజంగా పెడతాం. అయితే చాలామంది బీరువాలు ఏంటంటే ఆ బీరువాలు కూడా అనుకోకుండా బ్లూ కలర్‌లో లేదా మెరూన్ కలర్‌లో లేదా బ్లాక్ కలర్‌లో అనుకోకుండా తీసుకొచ్చి పెడతారు.
యా.
అంటే ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి వ్యతిరేకమైనటువంటి కలర్సే. లక్ష్మిని ఆకర్షించాలంటే ఆహ్, అవన్నీ కలర్స్ కాస్త వ్యతిరేకమైనటువంటి కలర్స్ అనే చెప్పవచ్చు. అంటే ఆ మూలకు నైరుతి మూలకు వ్యతిరేకం కాబట్టి ఏం చేస్తారంటే ఒక ఈ అంటే స్క్వేర్ టైప్‌లో ఉండేటువంటి అంటే ఈ నైరుతి మూలను కాస్త భూతత్వంగా భావించేసి అది స్క్వేర్ టైప్‌లో ఉండే తత్వంగా భావి ఆ స్క్వేర్ టైప్‌లో యెల్లో కలర్ ఒక పేపర్ తీసుకొచ్చి అంటే స్టేషనరీలో దొరుకుతాయి. ఒక sheet yellow colour sheet charts లాంటివి దొరుకుతాయి.
charts లాంటివి దొరుకుతాయి.
చక్కగా అది తీసుకొచ్చి ఏం చేస్తారంటే ఆ బీరువా మీద మీరు అంటించేసేయండి. బీరువా మీద అంటించటం వల్ల ఏమవుతుందంటే ధనాకర్షణ కలుగుతుంది.
జస్ట్ ఆ చాట్ని అంటించడమే.
అంతే అంటించటం. ఇంకా వీళ్ళేం పూజలు పునస్కారాలు చేసుకోలేని వాళ్ళు జస్ట్ అది చూస్తూ ఉంటారనమాట.
చెయ్యరు కదా.
దాన్ని చూస్తూ ఉండటం వల్ల కొంత పరిహారం అంటే వి ధనాకర్షణ అనేది జరుగుతుంది.
ధనాకర్షణ అనేది నైరుతిలోనే రెండు మూలలు రెండు పరిహారాలు చేసుకోవచ్చు, అటు డబ్బు గురించి ఇటు పిల్లల గురించి.
పరిహారాలు చేసుకోవచ్చు. ద పిల్లల గురించి.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేసే టాపిక్స్ టాపిక్స్ గురించి కూడా మాట్లాడుకుందాం.
డ definite.
Thank you so much అండి. నమస్తే.
నమస్తే.